Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation? పొద్దాకల quotation అనుకుంటున్నారా? ఏం లేదండి, మంచి మంచి quotation తో మీ ముందుకు వస్తూ ఉన్నాను. మీరు నాకు quotation పంపిస్తే కనుక దాని మీద కూడా వీడియో చేయటానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇంకా quotation లోకి వెళ్ళిపోదాం. ఒకరి చిరునవ్వుకి మనం కారణం కాకపోయినా పర్లేదు, కానీ ఒకరి కన్నీటికి కారణం మాత్రం కాకూడదు. నిజమే కదండి. ఒకరి చిరునవ్వు నవ్వుతూ ఉంటే వాళ్ళకి మనం కారణం కాకపోయినా పర్లేదు, కానీ వాళ్ళనైతే కనుక మనం బాధ పెట్టి వాళ్ళ కన్నీటికి మనం భారం అయితే కాకూడదు, కారణం కూడా కాకూడదండి. ఈ quotation మీకేమనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా మీకు ఎలాంటి కొటేషన్స్ కావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో రాస్తే కనుక అవి కూడా చేయటానికి ట్రై చేస్తాను. ఇంకా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మరో quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, take care, enjoy.